నమస్తే, జై శ్రీరామ్ సార్. ఇది Maruti Swift Dzire Z X I petrol vehicle sir. ఇది రెండు వేల ఇరవై మూడు పన్నెండు నెలల మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది. రెండు వేల ఇరవై నాలుగు ఐదో నెల రిజిస్ట్రేషన్ వెహికల్ సార్. ఇది ముప్పై వేల ఏడు వందలు మాత్రమే తిరిగింది sir. Complete complete petrol vehicle ఇది. బండికి అలాయ్ వీల్స్ వస్తాయి, పుష్ బటన్ స్టార్ట్ వస్తుంది, ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ ఉంటుంది, టూ ఎయిర్ బ్యాగ్స్ ఉంటుంది. కంప్లీట్ ఒరిజినల్ ఉంది. దాదాపు సెవెంటీ పర్సెంట్ వరకు టైర్లు ఉన్నాయి సార్. స్టెప్నీ అన్యూజ్ ఉంది. టోటల్ జెన్యున్ ఉంది. బండికి సంబంధించిన ఏ పీస్ రిప్లేస్ కాలేదు, ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ కూడా లేదు. ఓన్లీ పెట్రోల్ వెహికలే. అలాయ్ వీల్స్ ఉన్నాయి సార్. దాదాపు సెవెంటీ పర్సెంట్ వరకు టైర్లు ఉన్నాయి. ఈ డోర్ ఒరిజినల్ ఉంది. పుష్ బటన్ స్టార్ట్ వస్తుంది. ముప్పై వేల ఏడు వందల నాలుగు కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. బండికి ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ ఉంది, ఆండ్రాయిడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది, రివర్స్ కెమెరా ఉంది, టూ ఎయిర్ బ్యాగ్స్ వచ్చినాయి సార్ వెహికల్కి అయితే. టోటల్ జెన్యున్ ఉంది, ఏ పీస్ రిప్లేస్ కాలేదు, ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ కూడా లేదు. లెదర్ సీటింగ్ తోటి ఉంది. సీట్లు కవర్లు కూడా ఏం డ్యామేజ్ లేవు, నీట్గానే ఉంది. ఈ డోర్ కూడా ఒరిజినల్ ఉంది. దాదాపు మీరు ఎవరైనా లోన్కైనా కూడా దాదాపు ఫైవ్ ల్యాక్స్ ఫైవ్ ఫిఫ్టీ వరకు కూడా లోన్ వస్తుంది సార్. రెండు వేల ఇరవై మూడు పన్నెండు నెలల మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది. రెండు వేల ఇరవై నాలుగు ఐదో నెల రిజిస్ట్రేషన్ వెహికల్ ఇది. Maruti Dzire Z X I top end vehicle ఇది. డిక్కీ కూడా ఒరిజినల్ ఉంది. స్టెప్నీ అన్యూజ్ ఉంది. డిక్కీ లోపల ఎలాంటి డ్యామేజ్ లేదు, నీట్గా ఉంది. డిక్కీ కూడా ఒరిజినల్. ఏ పీస్ రిప్లేస్ కాలేదు, ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ కూడా లేదు సార్. ఇది Maruti Swift Dzire Z X I petrol vehicle ఇది. టాప్ ఎండ్ వెహికల్ సార్ ఇది. ఓన్లీ పెట్రోల్ వెహికలే, ఇందులో ఎలాంటి సిఎన్జి కానీ ఏం లేదు.
బండి లొకేషన్ మటుకు జగిత్యాల మా Charithya Car Bazar ఆఫీస్లో ఉంది సార్. ఫర్దర్ ఇంకేమైనా డీటెయిల్స్ కావాలంటే nine double eight five nine eight five one five call చేయండి. డోర్ కూడా ఒరిజినల్ ఉంది. ఏ పీసు రిప్లేస్ కాలేదు, ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ కూడా లేదు, టోటల్ జెన్యూన్ ఉంది. Maruti Swift Dzire Z X I petrol vehicle, only petrol sir. దాదాపు లీటర్కి అయితే పద్దెనిమిది వరకు అయితే మైలేజ్ వస్తుంది. రెండు వేల ఇరవై మూడు పన్నెండు నెలల మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది. రెండు వేల ఇరవై నాలుగు ఐదో నెల రిజిస్ట్రేషన్ వెహికల్. ముప్పై వేల ఏడు వందలు మాత్రమే తిరిగింది సార్. బండికి టూ ఎయిర్ బ్యాగ్స్ వచ్చినాయి, అలాయ్ వీల్స్ వచ్చినాయి, పుష్ బటన్ స్టార్ట్ వచ్చింది. Auto climate control A C, Android music system కూడా ఉంది. టోటల్ జెన్యునే ఉంది. ఏ పీసు రిప్లేస్ కాలేదు, ఏం డ్యామేజ్ కూడా లేదు. ఫ్రంట్ పొజిషన్ కూడా ఒరిజినలే ఉంది. కస్టమర్ ప్రైస్ వచ్చేసి ఎనిమిది లక్షల ముప్పై వేల రూపాయలు చెప్తున్నాడు సార్. ఏబిఎస్ బ్రేక్ కూడా ఉంది. ఫ్రంట్ పొజిషన్ కూడా ఒరిజినలే. బానట్ కూడా ఇప్పటివరకు అయితే పాన పెట్టలేదు. టోటల్ జెన్యున్ ఉంది. కస్టమర్ ప్రైస్ వచ్చేసి ఎయిట్ ల్యాక్స్ థర్టీ థౌజండ్ చెప్తున్నాడు సార్. బండి టోటల్ అంటే టోటల్ ఒరిజినల్ ఉంది, ఏ పీసు రిప్లేస్ కాలేదు, ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ కూడా లేదు. Maruti Swift Dzire Z X I petrol vehicle sir ఇది. జస్ట్ ముప్పై వేల ఏడు వందలు మాత్రమే తిరిగింది, కంప్లీట్ జెన్యున్ ఉంది. రెండు వేల ఇరవై మూడు పన్నెండు నెలల మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది. రెండు వేల ఇరవై నాలుగు ఐదో నెల రిజిస్ట్రేషన్ వెహికల్ ఇది. ఒక ఇన్సూరెన్స్ ఒక్కటి థర్డ్ పార్టీ ఉంటుంది సార్. మీరు లోన్ కావాలంటే మాత్రం ఫుల్ ఇన్సూరెన్స్ కట్టుకోవాలి కంపల్సరీ. కస్టమర్ ప్రైస్ వచ్చేసి ఎయిట్ ల్యాక్స్ థర్టీ థౌసండ్ చెప్తున్నాడు. టోటల్ జెన్యున్ ఉంది, ఏ పీస్ రిప్లేస్ కాలేదు, ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ కూడా లేదు. ఫర్దర్ ఇంకేమైనా డీటెయిల్స్ కావాలంటే ఈ బోర్డు పైన మా ఇద్దరు నెంబర్లు ఉన్నాయి, కాల్ చేయండి. లేదా nine double eight five nine eight five one five call చేయండి సార్. Thank you.